ఫార్టీ టూ పర్సెంట్ అనేది ఇది exceeding the fifty percent.
Correct.
Either Krishnamurthy or Indra Sawhney, ఈ రెండు జడ్జిమెంట్లు ఓవర్కమ్ కావడం అనేది సాధ్యం కాదు.
కరెక్ట్. కాదు.
దీనికి కావడానికి మార్గాలు ఏమున్నాయంటే, మొన్న మనకు వచ్చింది సో మన కేటగరైజేషన్ ఆఫ్ ఎస్సీ ఎస్టీస్.
కరెక్ట్.
అంతకుముందు చెన్నయ్య కేసులో ఏమన్నారంటే state government has no power అన్నారు.
కరెక్ట్.
దాన్ని matter was refer seven benches. Seven benches ఏమన్నారంటే state government the power to sub divided sub classification అన్నారు. దాన్ని బేస్ చేసుకొని మన స్టేట్ గవర్నమెంట్ అనేది ఆల్రెడీ లెజిస్లేషన్ పాస్ చేసింది.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
ఆ బిల్ సేయింగ్ that B ఎస్సీలలో ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ ని మూడు గ్ర- మూడు గ్రూపులుగా చేశారు.
కరెక్ట్.
షమీమ్ అఖ్తర్ గారిని మనం చేసి Shameem Akhtar was appointed commissioner.
అవును, Verman commission.
Yeah yeah he submitted and that was divide into three groups.
అవును అవును
First group is getting the one percent.
అవును.
Second group అంటే మనం మేజర్ గా చెప్పకుండా Madiga group nine percent, remaining five percent is given to the Mala group కదా.
అవును. కరెక్ట్.
అంటే స్టేట్ గవర్నమెంట్ కి తెలుసు ఏది చేస్తే అయితే ఏది చేస్తే కాదనేది.
అవును.
సో అక్కడ చేసేసారు.
కరెక్ట్.
ఇక్కడికి వచ్చినప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ చేయాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉన్నప్పుడు తెలిసినప్పుడు how you can overcome that?
అదే.
That has to be answered by the advocate general or the right or wrongly government is also doing its best. దాంట్లో కొన్ని లోపాలు ఉండొచ్చు వాళ్ళకి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ వల్ల కానీ, ఎందుకంటే వాళ్ళు ట్రై చేశారు. ఇప్పుడు మనకు తెలుసు కదా, ఆ కృష్ణమూర్తి కేసు తర్వాత మళ్ళీ అగైన్ మహారాష్ట్ర కేసు, మధ్యప్రదేశ్ కేసు, ఆ రెండిట్లో ట్రిపుల్ టెస్ట్ అన్నారు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
What do mean by triple test? మూడు, ఫస్ట్ కమిషన్, తర్వాత ఎంపెరికల్ డేటా, ఆ తర్వాత వచ్చేసి దాన్ని within the parameters fifty percent. So ఎక్కడ చూసినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనే దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు అని చెప్పట్లే.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
కాబట్టి how it possible to go for remedy కూడా ఉంది.
ఎస్.
అది పార్లమెంట్.
అది.
If the parliament intended to go for amend the constitution by adding fifty percent or more than fifty percent, ఇప్పుడు మనకి ఈడబ్ల్యూఎస్ చేశారు.
Correct. అవును.
ఈడబ్ల్యూఎస్ చేసిన టెన్ పర్సెంట్ అది కాన్స్టిట్యూషన్ డైరెక్ట్ గా ఫిఫ్టీన్ సిక్స్ లో పెట్టేశారు.